I think అభిమానులు అందరూ కూడా ఇంకొక విషయానికి ఫిదా అయిపోయారు ఆడియో రిలీజ్ ఫంక్షన్లో. అల్లు
భయం దానిచ్చింది.
ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు.
నేను కూడా
ఓ my God, నిజంగా అది బ్లడ్ జీన్స్ అంటారు కదా, నిజంగా అలా క్యారీ ఫార్వర్డ్ అయిపోయింది. We have next star there అనిపించేసింది
ఊరుకోండి.
Dil Raju గారు ఆల్రెడీ అడ్వాన్స్ అవ్వడానికి రెడీ అయిపోయారు అనమాట.
నిజంగా అండి. అంటే ఆ ఇంట్లో ఉన్నదాన్ని బట్టే, ఇంట్లో ఉన్న ఎన్విరాన్మెంట్ని బట్టే పిల్లలు పెరుగుతారు, అది తెలిసిందే. సో తను I think audio release ఫంక్షన్కి వచ్చిన దగ్గర నుంచి కళ్ళు ఆర్పకుండా he is very much concentrated on the function. And stage పైకి రాగానే that stage manners and అభిమానుల్ని తను ఓన్ చేసుకోవడం, it's like ఎంత అడారబుల్గా కంప్లీట్గా అనిపించింది అంటే మీకు ఎలా అనిపించింది అసలు?
Thank you. నేను సర్ప్రైజ్గానే ఉన్నాను.
Proud father, proud father.
proud Father.
Actual proud కంటే చిన్న సర్ప్రైజ్, వీడికి ఎలా తెలుసు అనే ఒక సర్ప్రైజ్లో ఉన్నాను.
ఎప్పుడైనా తనతో అలా మాట్లాడడం అలాంటి టాపిక్స్?
బహుశా అంటే నేను ఎప్పుడేం నమ్ముతానంటే పిల్లల విషయంలో నేనేం పెద్ద అంత అంత ఎక్స్పీరియన్స్డ్ కాదు, నాకేమి పెద్ద పెద్ద వయసున్న పిల్లలు ఏం కాదు, నేను రీసెంట్ ఫాదరే కాబట్టి నాకు తెలిసిన ఓన్లీ ఒక విషయం పిల్లలకి వచ్చేసరికి ఏంటంటే వాళ్ళు మనం చెప్పింది చేయరు, మనం చేసిందే చేస్తారు.
అవును అవును,
ఇదైతే నేను నమ్ముతా.
That's very good point, very good point.
నేనైతే మనం చెప్పింది, నేను చేతిలో ఫోన్ పెట్టుకునే ఫోన్ చూడకంటే కరెక్ట్ కాదు, నేను ఫోన్ పక్కన పడేసా అప్పుడు నేను చెప్పగలను అనమాట. సో నేను చేస్తేనే దాన్ని తనకు చెప్పగలను, నేను నమ్ముతాను. నేను పెద్ద కార్లో వెళ్తూ వెళ్ళేదే, నువ్వు పెద్ద కార్లో వెళ్ళకూడదు తప్పు, మామూలుగా ఆటోలో వెళ్ళు అంటే కుదరదు. సో మనం చేసిందే వాళ్ళు చేస్తారు. సో బహుశా నేను జనాలు ఫ్యాన్స్ చూసినప్పుడు ఎప్పుడైనా కిటికీ నుంచి వరండాల నుంచి ఎప్పుడు దండం పెట్టినప్పుడు చూస్తుంటాడేమో, మరి అలాగే పెట్టాడు మరి.
సీరియస్లీ అది మాత్రం మాకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. I think అవును,
ఒక వీడియో బాగా ఫేమస్ అయింది. పూజ వచ్చి పలకరిస్తుంది, పూజని ఇలా తోసేస్తే ఆ స్టేజ్ వైపు చూస్తాడు, మళ్ళీ పూజ మళ్ళీ ఇలాంటిది, మళ్ళీ పూజ అని చూస్తాడు. సో దాని మూలంగా ఏంటి చిన్నప్పటి నుంచి స్టేజ్ మీద అంత ఫోకస్ ఏంటి అని సోషల్ నెట్వర్క్లో చాలా పాపులర్ అయిపోయింది ఆ వీడియో చూసారు.
అవును,
అవును, నేను పూజ పలకరిస్తుంటే అంటే చూస్తున్నా, నేను తలకి కూడా
యా, పలకరిస్తుంటా
ఇలా తల
తిప్పాను,
తల తిప్పట్లేదు, తల
తిప్పడానికి ట్రై చేస్తా. అవును
తల చూడట్లే అంటే.
తిప్పట్లేదు. అండ్ ఇలా మనం పిల్లలకి దండం పెట్టమంటే ఇలా దండం పెట్టేస్తాం ఎవరైనా, ఇది కామన్.
అవును
నేను కూడా అరవింద్ గారు పెట్టించారా లేకపోతే పక్కన ఎవరైనా బాబు అందరు దండం పెట్టమని మనం పెద్దోళ్ళు ఎవరైనా అంటాం కదా, ఇలా పెడితే ఓకే.
అవును అంటాం కదా. అవును,
అదేం చేశాడంటే కరెక్ట్ ప్రాపర్ హీరోలు ఇలా పెట్టాడు, చాలా ఇలా పెట్టాడు దండం, దాంతో మార్కులు కొట్టేశాడు అనమాట బేసిక్గా.
సీరియస్లీ
So that was
మామూలుగా కాదు, hero of the day, hero of the film అయిపోయాడు.
yeah yeah.
యాక్చువల్లీ DJ అనగానే మాకు అయన్ కూడా గుర్తొస్తున్నాడు అనమాట ఇప్పుడు ఆ రేంజ్ లో.
అయ్యో బాబు,
Yeah, but very lovely moment actually.
thank you.
So.